Hello everyone, welcome back to my channel Sana beauty eight nine. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? సో ఈరోజు వీడియో అయితే అక్క ఫేస్ మీద కలర్ ఇంప్రూవ్మెంట్ రావటానికి మీరు ఏ క్రీమ్ వాడుతున్నారు ఏంటో చెప్పండి అక్క అని చెప్పి చాలామంది సిస్టర్స్ మెసేజెస్ పెడుతున్నారు. నా ఫేస్ బాగా గ్లో ఉందంట. సో నేనైతే ఫేస్ మీద అయితే ఎలాంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేకప్ ఏం వేయను నేను, జస్ట్ క్రీమ్ రాస్తాను. జస్ట్ దాని మీద కాస్త పౌడర్ రాసేసి కాస్త లైట్గా లిప్ బామ్ రాసేస్తాను అన్నమాట. సో చాలామంది అడుగుతున్నారు అక్క మీ ఫేస్కి ఏం రాస్తారు అని చెప్పి. నేను ఫైవ్ ఇయర్స్ నుంచి ఒకే క్రీమ్ అప్లై చేస్తున్నాను. ఆ క్రీమ్ వల్ల మన ఫేస్ మీద చిన్న చిన్న నల్లటి మచ్చలు ఉన్నా సరే మచ్చలు పోతాయి, ఫేస్ బాగా క్లియర్గా ఉండిద్ది, గ్లో ఉండిద్ది, ఫేస్ మీద చాలా షైన్ ఉండిద్ది. కొంచెం కలర్ తక్కువ ఉన్న వాళ్ళు రాసినా సరే కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది పెరిగిద్ది అనమాట. చాలా అంటే చాలా బాగుండిద్ది. సో నేను చేసే నేను వాడే క్రీమ్ ఏంటో మీతోటి షేర్ చేసుకుంటాను. ఎవరైనా కొత్తగా నా ఛానల్లో వచ్చిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ బటన్ ఉండిద్ది, నొక్కేసేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వచ్చేసిద్ది. కాకి చూడండి, నేను మాట్లాడుతుంటే కై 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 అని అరుస్తుంది, అసలు అస్సలు మాట వినట్లేదు. చూడండి, సింపుల్గా ఎయిటీ రూపీస్లో దొరికే క్రీమే యూస్ చేస్తాను, కాస్ట్లీ క్రీమ్ కూడా యూస్ చేయను. మీకు ఇంకా లేటు పెట్టాను అనమాట. చూసారా, Pond's Pond's white beauty cream అనమాట. ఈ క్రీమ్ యూస్ చేస్తాను. ఈ క్రీమ్ యూస్ చేస్తే నా ఫేస్ బాగా గ్లో ఉండిద్ది, షైన్ ఉండిద్ది, ఫేస్ మీద కలర్ ఇంప్రూవ్మెంట్ ఉండిద్ది. మనము బయటికి వెళ్ళేటప్పుడే కాదు, డైలీ మార్నింగ్ ఈవినింగ్ ఫేస్కి అప్లై చేస్తే ఫేస్ మీద షైన్ ఉండిద్ది అనమాట. ఫేస్ మీద మనకి గ్లోనెస్ పెరిగిద్ది. ఎందుకంటే డైలీ మనం క్రీమ్ అప్లై చేస్తుంటే ఒక మాయిశ్చరైజర్ అనేది మన ఫేస్కి తగిలి మన ఫేస్ షైన్ ఉండిద్ది అనమాట. సో ఈ పాండ్స్ బ్యూటీ యూస్ చేస్తే ఫేస్ మీద కలర్ ఇంప్రూవ్మెంట్ వచ్చింది, ఫేస్ మీద డార్క్ స్పాట్స్ ఉన్నా క్లియర్ అయిపోతాయి, ఫేస్ చూడడానికి యంగుగా కూడా ఉండిద్ది, గ్లోనెస్ కూడా పెరిగిద్ది. పాన్స్ అండి, పాన్స్ వైట్ బ్యూటీ క్రీమ్ అని చెప్తే మెడికల్ షాప్లో అయినా ఎక్కడైనా దొరికిద్ది అనమాట. ఈ క్రీమ్ తెప్పించుకొని ఫేస్కి అప్లై చేసుకోండి. మార్నింగ్ ఈవినింగ్ ఫ్రెష్ అయిన తర్వాత ఫేస్ మీద అప్లై చేసి కాస్త పౌడర్ రాసేయండి. చూడండి, మీ ఫేస్ తెలియకుండానే చాలా అందంగా ఉండిద్ది, చాలా గ్లోనెస్ కూడా పెరిగిద్ది అనమాట. సో నేను ఈ క్రీమ్ అనేది ఐదు సంవత్సరాల నుంచి వాడుతున్నాను, పాన్స్ వైట్ బ్యూటీ క్రీమ్ అనేది. పౌడర్ అంటారా, ఒక్కొక్కసారి వైట్ టోన్ రాస్తాను, ఒక్కొక్కసారి పాన్స్ రాస్తాను. నాకు పౌడర్ది అంత సమస్య లేదు. మెయిన్ అనేది పాన్స్ వైట్ బ్యూటీ క్రీమే యూస్ చేస్తాను అనమాట. దీనికి ముందు నేను ఫేర్ అండ్ లవ్లీ యూస్ చేసేదాన్ని. ఫేర్ అండ్ లవ్లీ యూస్ చేసినప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి పాన్స్ వైట్ బ్యూటీనే యూస్ చేస్తున్నాను. సో మన ఫేస్కి ఏది పడిద్దో అదే మనము అప్లై చేయాలన్నమాట. సో నా స్కిన్ పరంగా, నా ఫేస్ పరంగా నాకైతే ఈ పాన్స్ వైట్ బ్యూటీ అనేది నాకు చాలా బాగా పడింది. ఎప్పుడు ఇవి రెండు మూడు ఉంటాయి అన్నమాట మా ఇంట్లో, ఒకటి అయిపోగానే ఇంకొకటి తీస్తూ ఉంటాను. మినిమం డైలీ నేను టైం దొరికితే టూ టైమ్స్ రాస్తాను, లేదంటే కంపల్సరీ వన్ టైం అయినా యూస్ చేస్తాను అన్నమాట. అది ఫ్రెండ్స్, మనము డైలీ ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడే ఫేస్ మీద క్రీమ్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. మనం ఇంట్లో ఉన్నప్పుడు కూడా మన ఫేస్ నీట్గా ఉండాలి, గ్లోనెస్ పెరగాలంటే కంపల్సరీ యూస్ చేయండి. లేదు మనం ఊరు వెళ్ళేటప్పుడు క్రీమ్ అయిపోయిద్దని అని చెప్పి కొంతమంది రాయరు, ఏం రాస్తారులే అని చెప్పి. చక్కగా మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకున్న ఫేస్ వాష్ చేసుకుంటారు, స్నానం చేస్తారు, క్రీమ్ అప్లై చేయండి, దాని మీద కాస్త పౌడర్ రాసి వదిలేసేయండి, ఫేస్ కలర్ ఇంప్రూవ్మెంట్ వచ్చింది. లేదంటే నైట్ టైం స్నానం చేసిన తర్వాత ఫేస్కి క్రీమ్ అప్లై చేసుకొని నిద్రపోండి, ఫేస్ గ్లోనెస్ పెరిగిద్ది. చక్కగా ఇలా రాసుకుంటూ ఉంటే మనకి ఊరెళ్ళేటప్పుడే కాదు, ఊరెళ్ళేటప్పుడు ఒక్కసారిగా రాయకుండా ఒక్కసారిగా రాస్తే మీకు ఒక ఐదు నిమిషాలు అనేది తెల్లగా కనిపించింది, గ్లోనెస్ అనేది ఎక్కువ ఉండదన్నమాట. మనము డైలీ క్రీమ్ అప్లై చేస్తుంటేనే మన ఫేస్ మీద నలుపు, దుమ్ము, ధూళి మొత్తం పోయి ఫేస్ అనేది నిగనిగలాడుతూ ఉండిద్ది అన్నమాట. మనం ఎప్పుడులాగా ఒక వస్తువు ఎక్కడికన్నా పెట్టేసి వదిలేసేయండి, టూ డేస్ ఆగిన తర్వాత చూడండి దాని మీద దుమ్ము ధూళి పెరిగిపోయి దాని రంగు మారిపోయింది. మన స్కిన్ కూడా అలాంటిది అన్నమాట. మనము ఫేస్ మీద ఏది అప్లై చేయకుండా కామ్గా ఉన్నామనుకోండి, ఫేస్ కూడా మనది అలాగే మొద్దుబారిపోయింది. ఫేస్ మీద కూడా దుమ్ము, ధూళి, డస్ట్ మొత్తము ఫేస్ మీద పేరుకుపోయి ఫేస్ బాగా నల్లగా ఉండిద్ది అనమాట. మనం ఏ ఎలాంటి క్రీమ్స్ అప్లై ఏమన్నా చేస్తే ఫేస్ మీద ఉన్న దుమ్ము ధూళితో పాటు ఫేస్ కలర్ ఇంప్రూవ్మెంట్ కూడా చాలా బాగుండిద్ది. సో నా టిప్ అయితే ఇది. ఎవరన్నా ఫేస్కి క్రీమ్ అప్లై చేయని వాళ్ళు నా సజెషన్ చెప్తాను, డైలీ ఏదో ఒక క్రీమ్ అప్లై చేయండి. పాన్స్ వైట్ బ్యూటీ ఉంది, ఇంకా వచ్చేసరికి ఫేర్ అండ్ లవ్లీ ఉంది, ఫేర్ అవర్ ఉంది, ఇంకా చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి, బయోటిక్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. మీకు ఏది కావాలో, లోటస్ ఉంది, మీ ఫేస్కి ఏది పడిద్దో అది ఒకసారి ఒక ఒకటి తెప్పించుకొని యూస్ చేసి ఇది బాగుంది అనుకుంటే రెండోది అప్లై చేసుకోండి. అలా యూస్ చేసుకుంటే ఫేస్ కూడా చాలా కాంతివంతంగా ఉండిద్ది, కొంచెం ఎంగుగా కూడా కనిపిస్తారు. లేక లేక ఒక్కసారి రాసుకొని బయటికి వెళ్తే ఆ గ్లోనెస్ బాగుండదు అనమాట. మనం డైలీ రాస్తుంటేనే ఫేస్ బాగా గ్లోగా ఉండిద్ది, షైన్ ఉండిద్ది ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అదండి, ఈరోజు ఊరెళ్ళాల్సింది, ఊరు వెళ్ళలేకపోయాను. ఎందుకంటే మా వారికి బాగాలేదు, కాస్త హెల్త్ ఫీవర్ ఉందన్నమాట, వెళ్ళలేదు. రెడీ అయ్యి కూడా ఆగిపోయాను. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా నా ఛానల్ వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తాను, ఓకేనా? ఇంకా బోలెడన్ని కబుర్లతో వస్తాను. ఈరోజు ఈ వీడియోతో ఇంకా ఆపేస్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? అందరూ క్షేమంగా ఉండండి, సురక్షితంగా ఉండండి. ఎండలు జాగ్రత్తగా ఉన్నాయి, ఎండలు ఎక్కువగా ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye, take care.